అనంతపురం ICDS శిశుగృహంలో పసికందు మృతిపై వాస్తవాలు నిగ్గు తేల్చేందుకు విచారణ కమిటీ రంగంలోకి దిగింది. జిల్లా కలెక్టర్ ఆనంద్ ఆదేశాలతో శిశువు మృతిపై విచారణ కోసం త్రిసభ్య కమిటీని ఏర్పాటు చేశారు. కమిటీలో DMHO EB Devi, ICDS PD Nagamani, చిన్నపిల్లల వైద్య నిపుణుడు రవికుమార్ను నియమించారు. అయితే చిన్నపిల్లల వైద్య నిపుణుడు విచారణకు హాజరు కాలేదు. శిశుగృహంలో మేనేజర్ దీప్తితో పాటు మరో 6 మంది సిబ్బందిని కమిటీ సభ్యులు దేవి, నాగమణి ప్రశ్నిస్తున్నారు. అసలు ఆ రోజు ఏం జరిగింది, అప్పుడు పసికందు పరిస్థితి ఎలా ఉందనే అంశాలపై ఆరా తీస్తున్నారు. అప్పుడు ఎవరెవరు విధుల్లో ఉన్నారు, ఆయాల మధ్య ఘర్షణకు కారణాలేంటనే అంశాలపై విచారణ చేస్తున్నారు. శిశువు మృతికి గల కారణాలపై వివరాలన్నీ సేకరించి కలెక్టర్లకు నివేదిక ఇస్తామని కమిటీ సభ్యులు చెబుతున్నారు.
సభ్యులు ఈ ఎంక్వైరీ చేయటానికని వచ్చాము. అందరినీ శిశువిహార్లో ఎంతమంది ఉన్నారు, శాంక్షన్ పోస్టులు ఎన్ని, వేకెన్సీ ఎంత, ఎవరు డ్యూటీలో ఉన్నారు, ఏం జరిగింది అనే దాని మీద అందరినీ కూడా విచారణ చేస్తూ ఉన్నాము. విచారణ కంప్లీట్ అయినాక ఈ రిపోర్టు కలెక్టర్ గారికి సబ్మిట్ చేస్తాము. ఎక్కడ గ్యాప్స్ ఉన్నాయి, ల్యాప్సెస్ ఎక్కడున్నాయి, నెగ్లిజెన్స్ ఎక్కడ ఉంది, తర్వాత ఇరెగ్యులారిటీస్ ఎక్కడున్నాయి అనేది అన్నీ కూడా కలెక్టర్ సార్కి మేము రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరుగుతుంది. అందరి డ్యూటీ చార్టు, వాళ్ళు ఎప్పుడు వచ్చారు, ఏం జరిగింది అనే దాని మీద ఎంక్వైరీ చేస్తూ ఉన్నాము. కంప్లీట్ అయిపోయినాక దాని రిపోర్ట్ వస్తుంది.
ఈ ఎంక్వైరీలో విచారణ చేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా, శిశుగృహలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా విచారించి వాళ్ళ దగ్గర నుంచి మేము స్టేట్మెంట్లు అన్ని సేకరించిన తర్వాత కలెక్టర్ గారికి మేము సమర్పిస్తాము. కలెక్టర్ గారు చివర డెసిషన్ మేకింగ్ కలెక్టర్ గారు తీసుకుంటారు. ఆ విచారణ అనంతరము సారు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా వాళ్ళు ఎవరైతే దీనికి బాధ్యులు అవుతారో వాళ్ళ మీద యాక్షన్స్ అనేది ఉంటాయి.